దళిత ఓటు పడినా వాడు ఖచ్చితంగా దళితుడు కాదని ప్రకటిస్తున్నాం. ఈ రోజు నుంచి చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి మనకు సంబంధమే లేదు. వాళ్ళ సిద్ధాంతాలు వేరు, వాళ్ళ ఉద్దేశాలు వేరు. మా కనకయ్యేమో ఇంకా కారంచేడు, నీరుకొండ విగ్రహాలు అంటున్నాడు. అసలు భావాజాలాన్ని ప్రత్యక్షంగా ప్రకటించారు. విగ్రహాలేంది? ఇంకా 3 సంవత్సరాల కాలంలో ఎంతమంది దళితులు చంపుతారో, ఎంతమంది మాలలు చంపుతారో, ఎంతమంది మాదిగలు చంపుతారో, ఎంతమందిని గ్రామ వెలివేతలు చేస్తారో లెక్కుండదు. ఎందుకంటే వాళ్ళ సిద్ధాంతమే దళిత వ్యతిరేక సిద్ధాంతం. మనకేం కన్ఫ్యూజ్ వద్దు, మనకేమి డౌట్ వద్దు. అందుకే మన రాజకీయ వేదిక ఏదని మిమ్మల్ని ముందే అడిగాను. మన రాజకీయ వేదిక ఏది? మన రాజకీయ వేదిక ఏది? YSR కాంగ్రెస్ పార్టీ తప్పించి రాష్ట్రంలో మనకు రాజకీయ వేదిక లేదు. ఉందా? ఉంటే చెప్పండి, నన్ను కన్విన్స్ చేయండి. ఆల్టర్నేటివ్ ఉంటే ఎవరికన్నా వినపడిందా? చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు? తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు, ప్రస్తుత ముఖ్యమంత్రి ఏమన్నాడంటే మన గురించి, అంటే మనం అంటే ఎస్సీలు, మాలలు, మాదిగలు, రెల్లులు, పైడీలు. నాకు రవీంద్ర రెడ్డి అని చెప్పాడు ఇప్పుడే, అయ్యా మా ఇంట్లో మొత్తం చుట్టరికం బంధుత్వాలంతా దళితులేనయ్యా, ఇప్పుడు కాదు రాజారెడ్డి గారి వ్యవహారంలోనే మాకు బంధుత్వం కలిపించారు. ఇందాక ఒక అబ్బాయి ఏమో ఉపన్యాసంలో, నువ్వు ఒక్కడివే కాదు మేనమామవి, నువ్వేదో అనుకుంటున్నావేమో, నువ్వు ఒక్కడివే కాదు, జగన్మోహన్ రెడ్డి అనే అతను మాకు కూడా మేనల్లుడే, మాకు కూడా తమ్ముడే, మాకు కూడా అన్నయ్యే అని చెప్పారు. ఇది ఒక సంబంధం, దాని గురించి నేను వస్తా. చంద్రబాబు గురించి తేల్చుకుందాం.
ఒక పక్క సంక్షేమ పథకాలు లేవు, కానీ ఇవాళ చూస్తే ఈ రాష్ట్రంలో ఎందుకంటే దళితులు మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యంత దగ్గరగా ఉండాలని చెప్పి మరి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మన మీద అఘాయిత్యాలు, ఈరోజు మన మీద దాడులు, ఎందుకంటే మనం నోరు లేని వాళ్ళం కాబట్టి ఈరోజు కూటమి పెద్దలందరూ కూడా మనల్ని టార్గెట్ చేసుకొని మరి ఈరోజు పరిపాలన కొనసాగుతుంది. మరి దీన్ని ఖచ్చితంగా మనమందరం కూడా అరికట్టాల్సిన అవసరం ఉంది. మన సామాజిక వర్గానికి మేలు జరగాలంటే ఒక్క జగన్మోహన్ రెడ్డి వల్లనే జరుగుతుంది, వైఎస్ కుటుంబం వల్లనే మరి దళితులకు మేలు జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. మరి ఆ దిశలో మనం అందరం కూడా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఒకటైతే నేను బాధగా చెప్పగలను, ఏ విధంగా మన నాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ దేశంలో ఎవరు చెప్పినటువంటి విధంగా ఒక ముఖ్యమంత్రిగా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పి ఏ రకంగా అక్కన చేర్చుకున్నాడో, కానీ తీరా మొన్న సార్వత్రిక ఎన్నికల్లో మనం చూస్తే మరి ఆ రకంగా మనం అందరం కూడా మనము జగన్మోహన్ రెడ్డి గారిని అక్కన చేర్చుకోలేకపోయామని చెప్పి కూడా ఈ సందర్భంగా నాకైతే బాగా బాధగా అనిపిస్తుంది. ఖచ్చితంగా భవిష్యత్తులో ఒక జగన్మోహన్ రెడ్డి వల్లనే మనందరికీ కూడా మేలు జరిగే పరిస్థితి ఉంటుంది. మా పరిస్థితిలో మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతేనే మనకు మేలు జరుగుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మరొకసారి 2029లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలంటే మనము క్షేత్రస్థాయి నుంచి కూడా మరి ఈరోజు పార్టీని నిర్మాణాత్మకంగా మనం ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. మరి ఆ బాధ్యతతోనే మరి ఈరోజు సుధాకర్ బాబు గారు మరి ఇక్కడికి రావడం జరిగింది. మరి క్షేత్రస్థాయిలో ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ కూడా మనుగడ సాగించాలంటే మరి కార్యకర్తలు, క్షేత్రస్థాయిలో పార్టీ నిర్మాణము, ఎందుకంటే గత 5 ఏళ్ల కాలంలో అధికారంలో ఉండడం వల్ల మనం క్షేత్రస్థాయిలో మరి పార్టీ బలోపేతం కోసం మనం చేయాల్సిన కృషి చేయలేకపోయామని చెప్పి కూడా ఒక సందర్భంగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఇప్పుడు మన రాష్ట్ర అధ్యక్షులు పార్టీ నిర్మాణం కోసం ఎక్కువ సమయం కేటాయించడం జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ తెలుగుదేశం పార్టీ 40 ఏళ్లుగా మనుగడ కొనసాగుతుందంటే మరి ఆ క్షేత్రస్థాయిలో వారు పార్టీ నిర్మాణం చేయడం జరిగింది. మరి ఈరోజు క్షేత్రస్థాయిలో వాళ్లకు ఎవరు నిలబడినా కూడా మరి వాళ్లకు 40,000 నుంచి 45,000 ఓట్లు ఉంటాయి. అది ఎందుకంటే అది పార్టీ క్యాడర్ నిర్మాణం జరిగింది కాబట్టి. మరి అదే స్థాయిలో మనం కూడా YSR కాంగ్రెస్ పార్టీని క్షేత్ర స్థాయి నుంచి బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అన్ని అనుబంధ విభాగాల్ని బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిర్మాణాత్మకంగా మనం ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. మరి ఆ దిశలోనే మరి ఈరోజు YSR కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా మరి కష్టపడుతున్నారు. మీరందరూ కూడా మరి ఏదైతే మీకందరికి కూడా బాధ్యత కూడా ఉంది. మరి రాబో రోజుల్లో YSR కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం మనమందరూ కూడా కృషి చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి రేపు 2029లో జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలంటే మరి ఇవాళ ఈరోజు మన పార్టీని నిర్మాణాత్మకంగా బలోపేతం చేసుకుంటూ వెళ్ళాలి. మరి అదే రకంగా రేపు జనవరిలో మరి ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతున్నాయి, మరి ఆ ఎలక్షన్స్ లో మనమందరం కూడా సమాయత్తం అవ్వాల్సిన అవసరం ఉంది. మరి ఇప్పుడే కొందరు మాట్లాడడం జరిగింది, మన నాయకులు ఎవరిని నిలబెట్టినా కూడా వాళ్ళని అత్యధిక మెజార్టీతో మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది.
ఎందుకంటే ఇదే మనకు ఫౌండేషన్. క్షేత్రస్థాయిలో మరి ఏదైతే లోకల్ బాడీ ఎలక్షన్సే రేపు ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, జెడ్పీటీసీలు కానీ, మరి మున్సిపల్ కార్పొరేషన్లకు సంబంధించిన కార్పొరేషన్ ఎన్నికలు కానీ, మరి మున్సిపాలిటీ ఇవన్నీ కూడా మనం అన్ని ప్రాంతాల్లో కూడా మనం YSR కాంగ్రెస్ పార్టీ జెండాని ఎగరవేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే మనం 2029లో జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రి చేసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఎందుకంటే చాలా సమయం అయింది కాబట్టి మరి ఇంకా పెద్దలు మాట్లాడాల్సిన అవసరం ఉంది. మరి ఇవాళ నాకు మాట్లాడే అవకాశం కల్పించిన పెద్దలకందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి పెద్దలు ఏదైతే నిర్ణయిస్తారో మరి దానికి అనుగుణంగానే మీరందరూ కూడా దానికి లోబడే మీరందరూ కూడా పని చేయాలి. మరి లోకల్ బాడీ ఎలక్షన్స్ లో మీ మీ ప్రాంతాల్లో మీ సర్పంచ్లకు, మీ ఎంపీటీసీలకు, మీ జెడ్పీటీసీలకు, మీ కౌన్సిలర్లకు, మీ కార్పొరేటర్లకు అందరికీ కూడా పెద్ద మెజార్టీతో గెలిపించుకుంటేనే మనం జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ కూడా కానుకగా సమర్పించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై.
YSR కాంగ్రెస్ పార్టీ కడప జిల్లా ఎస్సీ విభాగ కార్యవర్గ సమావేశం నిర్వహించుకున్నాము. విజయవంతమైంది. అద్భుతమైన రెస్పాన్స్. 7 అసెంబ్లీల నుంచి పెద్ద ఎత్తున ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన YSR కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ వచ్చారు. మేము రాష్ట్రం అంతా కూడా 1,00,000 మంది YSR కాంగ్రెస్ పార్టీ దళిత సైన్యాన్ని తయారు చేస్తున్నాం. మా హక్కులకు భంగం కలుగుతుంది, మా మీద దాడులు జరుగుతున్నాయి, మా నాయకత్వాల మీద పోలీస్ కేసులు బనాయిస్తున్నారు, మమ్మల్ని గ్రామ బహిష్కరణలు చేస్తున్నారు. స్వయాన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పీఠాపురం లాంటి నియోజకవర్గాల్లోనే మమ్మల్ని గ్రామాల నుంచి బహిష్కరిస్తున్నారు. అలాగనే మన పక్క జిల్లా కర్నూలులో పత్తికొండ అసెంబ్లీకి సంబంధించిన మాదిగ కులస్తులను సుమారుగా 6 నెలల పాటు గ్రామ బహిష్కరణ చేశారు. రిజల్ట్ రోజే మా ఇళ్ల మీద పడి మా వాళ్ళని చంపేశారు. అంటే మాకు సామాజిక భద్రత లేదు. ఇంకా పైగా 13,484 కోట్ల రూపాయల ఆర్థిక నష్టం ఒక్క సంవత్సరంలో జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో 69,000 పైచిలకు కోట్లు పంచితే ఓన్లీ మాలమాదిగల రెల్లి కులస్తులకు ఈ ప్రభుత్వం ఆ 13,484 కోట్ల రూపాయలు ఒక్క సంవత్సరంలో మాకు ఇవ్వకుండా క్లోజ్ చేశారు. సో మాకు జగన్మోహన్ రెడ్డి గారు తప్పించి మాకు వేరే మార్గం లేదు. ఆ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవటం కోసం మేము సంస్థాగత నిర్మాణం మీద దృష్టి పెట్టాం. ఇల్లు సర్దుకుంటున్నాం. ఖచ్చితంగా ఈ రణరంగంలో, ఈ యుద్ధంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసుకోవటమే మా అంతిమ లక్ష్యం. అంతకుమించి మాకు వేరే లక్ష్యాలు ఏమీ లేవు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితేనే మా బిడ్డలకు ఇంగ్లీష్ మీడియం చదువు వచ్చేది, మేము గ్రామాల్లో ఆత్మగౌరవంతో బ్రతకగలుగుతాం, మేము కుటుంబాల్లో ఉండగలుగుతాం, వ్యవసాయం చేసుకోగలుగుతాం, మా ఆడపడుచులకు చేయూత, ఆసరా లాంటి ఇళ్ల పట్టాలాంటి ఇంటి స్థలాలంటి పథకాలు వస్తాయని ఈ మధ్యలో చెబుతూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారము.
ఈరోజు జరిగిన ఎస్సీ సెల్ కార్యవర్గ సమావేశము నిజంగా అద్భుతం, అత్యద్భుతం. ఎందుకంటున్నానంటే అతిరథ మహారథులందరూ వచ్చారు. ముఖ్యంగా రాష్ట్ర ఎస్సీ సెల్ అధ్యక్షులు సుధాకర్ బాబు గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ కనకారావు గారు, మరియు మన జిల్లా అంటే YSR జిల్లా కడప జిల్లా అధ్యక్షులు శ్రీ రవీంద్రనాథ్ రెడ్డి గారు, అలాగే మాజీ ఉప ముఖ్యమంత్రి అంజాద్ బాషా గారు, ముఖ్యంగా బద్వేల్ ఎమ్మెల్యే చెల్లి డాక్టర్ సుధా ఎమ్మెల్యే గారు వచ్చారు. అదేవిధంగా మా యొక్క యువ నాయకుడు బద్వేల్ నాయకుడు మన ఆదిత్య రెడ్డి ఆయన వచ్చారు. అదేవిధంగా డిప్యూటీ మేయరు నిత్యానంద రెడ్డి గారు, మిగతా దళిత నాయకులు జిల్లా నలుమూలల నుంచి 7 నియోజకవర్గాల నలుమూల నుంచి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. వాళ్ళకందరికీ కృతజ్ఞతలు. ముఖ్యంగా ఈ యొక్క సమావేశంలో మేము తెలుసుకునేది ఏంటంటే ఒకటే ఒకటి, దళితులంతా వైఎస్ఆర్ పార్టీనే, వైఎస్ఆర్ పార్టీ అంటే దళితులు. ఇది మా నినాదంతో మేము ముందుకు పోతున్నాము. రేపు ఎప్పుడు జరిగినా ఎలక్షన్లు ఏవన్ ఈ లోకల్ బాడీ కానీ లేదంటే ఏ ఎలక్షన్ జరిగినా కానీ మేము మా అభ్యర్థులను నిలబెట్టి గెలిపించుకుంటామని ఘంటాపథంగా చెప్పగలను. ఇంకోటి ఏంటంటే అసలు చెప్పాలంటే అన్ని పార్టీల కన్నా మా పార్టీ ఎందుకు గొప్పదంటున్నా అంటే వాళ్ళు ముగ్గురు కలిసి పోటీ చేస్తున్నారు, మేము ఒకరిగానే ఒంటరిగానే పోటీ చేస్తున్నాము. చూడండి, మా పర్సంటేజ్ వచ్చేసి 40%, ఎక్కడ ఓటు శాతం ఏ దాంట్లో ఎత్తుకున్నా తగ్గడం లేదు. కాబట్టి వాళ్ళు విడిపోమని మేము కోరుకోం, కానీ మేము చేస్తున్న సంగతి గురించి కొంచెం ఆలోచించమని చెప్తున్నా. ముఖ్యంగా 5 ఏళ్లలో జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో 2 ఏళ్ళు కోవిడ్ వచ్చింది, ఎంత ఇబ్బంది పడినారో అందరికీ తెలుసు. అయినప్పటికీ మన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చెప్పిన పథకాలన్నీ ఏది పొల్లుపోకుండా అన్నీ నెరవేర్చాడు. ఇంతకంటే నిదర్శనం ఏముంది మీరే చెప్పండి. సరే, ఇంకొకటి లాస్ట్ ఏంటంటే ఇక్కడికి వచ్చిన ప్రతి కార్యకర్తకు, మహిళలకు, పురుషులకు, అదేవిధంగా మా కార్యవర్గ సభ్యులకు, మండల కార్యవర్గ సభ్యులకు, మున్సిపల్ కార్యవర్గ సభ్యులకు, ఇంకా ఇతర అందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తూ ఇంత గ్రాండ్గా సక్సెస్ చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా.
మన జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి గారికి, అలాగే మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా అన్న గారికి, అలాగే రాష్ట్ర ఎస్సీ సెల్ అధ్యక్షులు సుధాకర్ బాబు అన్న గారికి, ఇక్కడికి విచ్చేసిన పార్టీ పెద్దలకు, ఇక్కడ విచ్చేసిన ఎస్సీ కమ్యూనిటీ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు.
దాదాపు 2009 నుంచి బద్వేల్ నియోజకవర్గం ఎస్సీ రిజర్వేషన్ అయింది. అప్పటి నుంచి ఇప్పుడు దాకా 5 ఎలక్షన్లు జరిగాయి. ఈ 5 ఎలక్షన్లు కూడా బద్వేల్ ప్రజలు కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న నమ్మకంతో ఆయన పార్టీనే గెలిపిస్తూ వచ్చారు. దాదాపు ఈ 5 ఏళ్లలో మా నాన్నగారు ఎమ్మెల్సీ గోవిందరెడ్డి గారు ఈ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అక్కడ ఉన్నా కానీ బద్వేల్ ప్రజలు కేవలం వైఎస్ఆర్ కుటుంబాన్ని మాత్రమే నమ్ముకొని ఉన్నారు. కాబట్టి నేను చెప్పదలిచింది ఏంటంటే ఈ 5 సార్లు ఎస్సీ కమ్యూనిటీ కేవలం వైఎస్ఆర్ కుటుంబాన్ని మాత్రమే నమ్ముకొని ఉన్నారు. కాబట్టి రానున్న రోజు కూడా మీరు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికే మద్దతు ఇవ్వాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఆనాడు బిఆర్ అంబేద్కర్ గారు మాత్రమే మన బడుగు బలహీన వర్గాల కోసము ఎంతో కృషి చేశారు. దాని తర్వాత ఈ దేశంలోనే ఏ ముఖ్యమంత్రి చేయలేని అంత సంక్షేమాన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే ఎస్సీ ఎస్టీల కోసం చాలా సంక్షేమాన్ని అందించారు. వేలాది కోట్ల రూపాయలు మీ అందరికీ దాదాపు 2019 నుంచి 24 దాకా కూడా ఆయన మనకి ఇవ్వడం జరిగింది. కాబట్టి రేపొద్దున జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్ కానీ, రేపొద్దున 29 ఎలక్షన్లలో కానీ తప్పకుండా మీ మద్దతు జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పి ఈ 40 ఏళ్ల ఇండస్ట్రీ ఉండే ఈ చంద్రబాబు నాయుడు గారికి తప్పకుండా మీరందరూ బుద్ధి చెప్పాలని ఈ సభాముఖంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thanks sir.